నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను triveni, hooponooono healer మరియు లైఫ్ కోచ్ని. ఒకప్పుడు నేను ఎలా ఉండేదాన్నో తెలుసా? నా లోపల ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా బయటికి స్ట్రాంగ్గా నవ్వుతూ ఉండేదాన్ని. ఎందుకంటే నాకు నా కష్టాలు, నా బాధలు బయటికి చూపించుకోవడం ఇష్టం ఉండేది కాదప్పుడు. అలా అని దాన్ని రిలీజ్ చేయాలి, ఎలా చేయాలి, ఇలాంటి విషయాలు కూడా నాకు తెలియవు అప్పుడు. అంటే ఇది నేను హీలర్ అవ్వడానికన్నా ముందు కథ. అలా ఉండేదాన్ని. కానీ ఏమైంది అలా ఉన్నప్పుడు, అలా అన్నీ లోపలే వేసి ఇలా అణిచేసుకుని లోపల దాన్ని సప్రెస్ చేసి పెట్టుకొని అది బాడీ మీదే రియాక్ట్ అవుతుంది. అప్పుడు ఇంకేమవుతుంది? ఆరోగ్యంలో సమస్యలు, రిలేషన్షిప్లో సమస్యలు, జీవితం అంతా సమస్యలు. బయటికి సమస్యల్ని ఆకర్షిస్తూ లోపల సఫర్ అవుతూ బయటికి నవ్వుతూ ఇలా జీవితం ఉండేది. కానీ తర్వాత నేను హీలర్ అయిన తర్వాత నా మీదనే నేను ఎన్నో రీసెర్చ్ వర్కులు చేసి, ఓకే ఇలాంటి ఎమోషన్ వస్తుందా, ఈ ఎమోషన్ నా మీద రియాక్ట్ అవుతే ఏమవుతుంది, ఇప్పుడు దీన్ని ఎలా రిలీజ్ చేయాలి, రిలీజ్ చేస్తే ఏమవుతుంది, ఇలాంటి విషయాలన్నీ నేను చాలా చాలా రీసెర్చ్ చేశాను. అలా రీసెర్చ్ చేస్తూ చేస్తూ చాలా ఈజీగా ఉన్న కొన్ని కనిపెట్టాను. అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటూ అనుకుంటూ హీలింగ్ క్లాసెస్కి ఎవరు వస్తారో వాళ్ళకైతే ఇవంతా బాగా తెలుసు, సో మీకు కూడా చెప్దామని చెప్తున్నాను. సో ఏంటి అంటే మూడే రూల్స్ చెప్తాను. ఈ మూడు నేను చెప్పే ఈ వీడియోలో చెప్పే ఈ మూడింటిని మీరు ఫాలో చేసేయండి. తప్పకుండా విని అర్థం చేసుకొని ఫాలో చేయండి. మీ జీవితం ఎలా మారిపోతుందో చూడండి. అంటే మీరు మారుతారు, మీ లోపల మార్పు అనేది వస్తుంది, అప్పుడు మీ లైఫ్లో కూడా మార్పు అనేది వస్తుంది. సో దీన్ని చెప్పడం స్టార్ట్ చేసే కన్నా ముందు మీరు చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయారా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఎందుకంటే ఇక నుంచి నేను మీకు ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది, మీ లైఫ్ని మార్చే అటువంటిదిగా ఉంటుంది. కాబట్టి మిస్ అయిపోకూడదు కదా, అందుకని. ఓకే, ఇక దీన్ని ఎవరికైనా మీ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇది ఏ హెల్ప్ అవుతుంది అనిపిస్తే నా ఇన్ఫర్మేషన్స్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే, ఇక ఆ మూడు మీరు ఫాలో చేయాల్సిన ఆ మూడిట్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే, మీకు వస్తున్న ఫీలింగ్స్, మీకు ఏ ఫీలింగ్స్ వస్తున్నాయో, ఏ భావాలు వస్తున్నాయో వాటిని అలానే అణిచేసుకోకుండా మీలో ఫీల్ అవ్వండి. ఇప్పుడు మీకు కోపం వచ్చింది అనుకుందాం. కోపం వచ్చిందా? It's okay, నాకు కోపం వచ్చింది, పర్లేదు. మనిషి అన్న తర్వాత కోపం రావడం సహజమే, అదేం పెద్ద నేరం కాదు అని కొంచెం పాజ్ ఇవ్వండి. అంటే మీకు మీరే కొంచెం టైం ఇవ్వండి, టైం తీసుకోండి, కూర్చోండి, మీతో మీరు టైం స్పెండ్ చేయండి. కూర్చొని ఈ కోపం ఎందుకు వచ్చింది, ఈ కోపాన్ని ఇప్పుడు నేనేం చేయాలి, లోపలే పెట్టుకోకూడదు. నాకొద్దు ఈ కోపం, ఈ కోపం నాలో ఉంటే నా ఫ్రీక్వెన్సీ డౌన్ అవుతుంది, అప్పుడు ఇంకంత కోపాన్ని నేను అట్రాక్ట్ చేస్తాను, కాబట్టి దీన్ని నా సబ్కాన్షియస్ మైండ్ నుంచి ఇప్పుడే రిలీజ్ చేసేసేయాలి అని అనుకుని దాన్ని మీరు పేపర్ మీద రాసి నాలో ఉన్న కోపాన్ని విడుదల చేస్తున్నాను అని రాసి కాల్చి టాయిలెట్లో పడేసి మిర్రర్ ముందు వెళ్ళి నించోండి. మీ కళ్ళల్లోకి మీరు చూడండి, చూస్తూ చెప్పండి, నువ్వే నా ఫేవరెట్ పర్సన్వి, ఈ భూమి మీద ఎంతమంది ఉన్నా కూడా నా మోస్ట్ ఫేవరెట్ పర్సన్ ఎవరంటే నువ్వే అని చెప్పండి. చెప్పి మీ కళ్ళల్లోకి మీరు చూస్తూ చెప్పండి, ఇంతవరకు నీ జీవితంలో ఎన్నెన్నో కష్టాల్ని ఎదుర్కొని ఇక్కడి వరకు వచ్చావు కదా, ఆ కష్టాల్ని ఎదుర్కొనే టైంలో ఎన్నిసార్లు నువ్వు నవ్వుతూ నవ్వుతూ కోప్పడకుండా ప్రశాంతంగా ఆ పరిస్థితుల్ని నువ్వు హ్యాండిల్ చేశావు కదూ, మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఈ కోపం, let go చేసేయి, మనకొద్దు ఈ కోపం అని ప్రశాంతంగా చెప్పండి. First breathe in, breathe out, breathe in, breathe out చేయండి. తర్వాత మీ కళ్ళల్లోకి చూస్తూ ఇలాంటి మాటల్ని చెప్పండి, రిలీజ్ అయిపోతుంది. కానీ అలా చేయకుండా మీరు ఆ కోపాన్ని అనుభవిస్తూ ఉంటే ఇంకంత కోపాన్నే కదా అట్రాక్ట్ చేస్తారు. కోపమనే కాదు, దుఃఖం, భయం, బాధ, నిరాశ, నిస్పృహ, అభద్రత, ఇలాంటి ఏ నెగటివ్ ఎమోషన్ మీలో ఉన్నా మీకొచ్చినా దాన్ని ఫస్ట్ ఫీల్ అవ్వండి. It's okay, పర్లేదు, మనిషి అన్న తర్వాత ఇవంతా రావడం సహజం, కానీ దాన్ని నేను లోపల పెట్టుకోకుండా విడుదల చేసేస్తున్నాను అని ఇప్పుడు నేను చెప్పినలాగా చేయండి. ఓకే, ఇక రెండవది రెండవది వచ్చి మీరు మీ డే టు డే లైఫ్లో ఎన్నెన్నో ఫేస్ చేస్తుంటారు. అంటే పొద్దున్నే లేచి నైట్ పడుకునే వరకు ఎంతెంతో ఇరిటేషన్స్ వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బయటకు వెళ్తూ ఉన్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ట్రాఫిక్లో ఇరుక్కున్నారు, కానీ మీరేమో టైం కరెక్ట్గా వెళ్ళాలి, అక్కడ రీచ్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి, అందరూ హార్న్ కొడుతున్నారు, చాలా గోల గోలగా ఉంది, మీకు ఇరిటేషన్ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మీరు ఏ పని మీద వెళ్తున్నారో ఆ పనికి ఇలాంటి ఒక మైండ్ సెట్లో వెళ్తే ఆ పని ఏమవుతుంది? సపోజ్ ఆఫీస్కే వెళ్ళారనుకుందాం, ఆఫీస్కి ఇలాంటి ఇరిటేషన్, కోపం ఇవంతా పెట్టుకుని వెళ్తే అక్కడ వెళ్ళి ఎవరు కనపడినా అందరి మీద ఇరిటేషన్, అందరినీ అందరి మీద మీరు అరిచేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మిమ్మల్ని మాటలు అనేస్తూ ఉంటారు. ఆ ఎంటైర్ డే అలాగే గడిచిపోతుంది కదూ. కానీ అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు ట్రాఫిక్ సిగ్నల్లో ఇరుక్కున్నారు అనే ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అలాంటి సిచ్యువేషన్ వస్తే మీరేం చేయాలి? మీరు అక్కడ కూర్చున్నారు, అందరూ హార్న్ కొడుతున్నారు, మీరు ఇరిటేట్ అవుతున్నారు. ఇమీడియట్గా it's okay, పర్లేదు, ఈ పరిస్థితి నాకు కొంచెం అంతగా కంఫర్టబుల్గా లేకపోవచ్చు, అయినా పర్లేదు, ఇది టెంపరరీ, ఇంకాసేపట్లో అంతా క్లియర్ అయిపోతుంది. ఏమవుతుంది, ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవుతుంది అంతే కదా. కాల్ చేసి చెప్పే అవకాశం ఉందా? కాల్ చేసి చెప్పేసేయండి, ఇలా నిజంగా ట్రాఫిక్లో ఇరుక్కున్నాను. కొందరు ఊరూరికే ఊరికే చెప్తుంటారు, సాకులు చెప్తుంటారు, ట్రాఫిక్లో ఇరుక్కున్నాను, ఈ ట్రాఫిక్ అనే దాన్ని వాడేస్తుంటారు. కానీ మీరు నిజాయితీగా చెప్పండి, ట్రాఫిక్లో ఇరుక్కున్నాను, హార్న్ సౌండ్ దాన్ని వినిపిస్తూనే ఉంది మీకు, వచ్చేస్తాను, కాస్త ఐదు నిమిషాలు లేట్ అవ్వచ్చు. లేదా ఫోన్ చేసి చెప్పనే చెప్పాలని లేదు, మీ మనసుకి మీరు సర్ది చెప్పండి, పర్లేదు, ఈ సిచ్యువేషన్ పర్మనెంట్ కాదు, టెంపరరీ, కాస్త అన్కంఫర్టబుల్గా ఉన్నా దీన్ని నేను భరిస్తాను అని మీరు ఎప్పుడు ఆ సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకునేస్తారో, అక్సెప్ట్ చేసుకునేస్తారో, అప్పుడు దాన్ని మీరు దాని నుంచి బయటపడడం ఈజీ. ఎందుకంటే మీరు ఇక్కడ మీ బ్రెయిన్ని ట్రైనింగ్ ఇస్తున్నారు. మీ బ్రెయిన్కి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇలా హ్యాండిల్ చేయాలి, మైండ్ని ఇలా కంట్రోల్లో పెట్టుకోవాలి అని. సో ఇలా ట్రైనింగ్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ టైం ఇంకేమైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా, సో ఇలా మీరు మీ బ్రెయిన్కి ట్రైనింగ్ ఇచ్చారంటే ఏమవుతుందంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు ఇలా కోపము, భయము, బాధ, దుఃఖం ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ వచ్చినప్పుడు మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా నా రెస్పాండ్ అవ్వకుండా కాస్త సమయం తీసుకొని మీతో మీరు గడిపేలాగా చేస్తుంది. సో ఇలా మీరు మీ బ్రెయిన్కి ట్రైనింగ్ ఇస్తూ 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 మీలో ఆ నెగటివ్ ఎమోషన్స్ని మీరు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దాన్ని పెద్దగా చేయకుండా కంట్రోల్లో పెట్టుకుంటారు, రిలీజ్ చేసుకుంటారు. ఇక మూడవది మూడవది వచ్చి ఫస్ట్ మీరు ఎవరు అని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు మీ మీ విలువ ఏంటి అని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఆఫీస్లో ఉన్నారనుకుందాం, మీ పై అధికారులు మిమ్మల్ని తిడుతూ ఉన్నారు, ఏదో పని మీరు సరిగా చేయలేదనో ఏదో ఒకటి. ఆ తిడుతున్న టైంలో బాధపడిపోకుండా, లేదా వాళ్ళని తిట్టుకోకుండా, లేదా మీరు రివర్స్లో వాళ్ళ మీద కోప్పడకుండా just okay, it's okay, it's okay అని మీకు మీరు సర్ది చెప్పుకొని అప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఆ మూమెంట్లో అది చాలా ఇంపార్టెంట్. ఆ మూమెంట్లో మీరు రెస్పాండ్ అవ్వకుండా అలా ప్రశాంతంగా ఉండిపోయారనుకోండి, తర్వాత మీరు కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు కామ్ అయ్యి ఆ కామ్గా ఉన్న మూమెంట్లో వెళ్ళి రెస్పాండ్ అవ్వండి, ఎలా చెప్పాలో ఏం చెప్పాలో. అప్పుడు వాళ్ళ మైండ్ కూడా కామ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళు కూడా వింటారు. ఎంత ఈజీ కదా. సో ఎవరైనా మీ మీద కోప్పడుతున్నా, చాలా బాధపడుతున్నా ఆ మూమెంట్లో, లేదా మీకే చాలా కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా ఆ మూమెంట్లో రెస్పాండ్ అవ్వకుండా కాస్త ప్రశాంతంగా మారండి. మీ ఎనర్జీని కాస్త ప్రశాంతంగా పెట్టుకొని తర్వాత వెళ్ళి రియాక్ట్ అవ్వండి.
ఎంత ఈజీగా ఉంది చూడండి. ఇవంతా ఏంటి అని అంటే మీ బ్రెయిన్కి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా కంట్రోల్లో ఉండాలి అని. ఇవంతా ఫాలో చేసేస్తే ఎంత బాగుంటుంది కదండి. కాబట్టి మీరు ఇవంతా ఫాలో చేయండి. ఫాలో చేసి మీలో ఎలాంటి చేంజెస్ వస్తుంది, ఏమనిపిస్తుంది మీకు ఇలా చేంజెస్ చేసుకొని మీరు ఫాలో చేస్తుంటే అని కామెంట్లో చెప్పండి. నాకు కూడా ఆనందంగా ఉంటుంది. సో ఇంతసేపు నా మాటల్ని ఓపిక విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you so much.